తిరుపతిలోని కస్తూరిబా గాంధీ కేంద్ర trust chairman doctor P C Royal జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రముఖ పారిశ్రామికవేత్త కస్తూరిబా గాంధీ కేంద్ర trust chairman doctor P C Royal జన్మదినం సందర్భంగా శుక్రవారం ఉదయం తిరుచానూరు రోడ్లోని శిల్పారామం వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పిసి రాయల్ హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వాకర్ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతిరోజు అందరూ వాకింగ్ చేయాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని తెలియజేశారు. అలాగే వాకర్స్ ఆధ్వర్యంలో కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమలలో అన్నదాన ట్రస్ట్ కార్యక్రమానికి డాక్టర్ పిసి రాయల్ జన్మదినాన్ని పురస్కరించుకుని పది లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. అనంతరం గాంధీ రోడ్లోని కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ కార్యాలయంలో డాక్టర్ పిసి రాయల్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పిసి రాయల్ హాజరయ్యారు. గౌరవ అతిథులుగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, అలాగే బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ హాజరయ్యారు. మొదటగా కేక్ను కట్ చేసిన అనంతరం వెయ్యి మంది పేదలకు అన్నదానం వితరణ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పిసి రాయల్ మాట్లాడుతూ తన జన్మదిన వేడుక సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని, కస్తూరిబా గాంధీ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా అనేక నిరంతర కార్యక్రమాలు చేపట్టామని, అందులో భాగంగా పేద విద్యార్థులకు పుస్తకాలు, కళాశాలకు డెస్కులు, గ్రామీణ ప్రాంతాలలో అనేక వైద్య శిబిరాలు నిర్వహణ చేయడం జరిగిందని తెలిపారు. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అనేక కార్యక్రమాలు చేశామని, కోవిడ్ సమయంలో అనేక మంది బాధితులకు సహాయ సహకారాలు అందించామని, రాయలసీమ జిల్లాలో అనేక కార్యక్రమాలు పేద ప్రజలకు నిర్వహించామని, కస్తూరిబా గాంధీ ట్రస్ట్ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు సాయంత్రం తిరుపతిలోని కచ్చపి ఆడిటోరియంలో కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతాయని, ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ హాజరవుతున్నారని, తిరుపతి జిల్లా కలెక్టర్ ద్వారా కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ వేడుకలు లాంఛనం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సినీ నటి నిరోష, అలాగే స్థానిక శాసనసభ్యులు, స్థానిక నాయకులు, వివిధ సంస్థల ప్రతినిధులు, పుర ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కానున్నారని తెలియజేశారు. తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ పిసి రాయల్ నిరంతర సేవా కార్యక్రమాలను కొనియాడారు. తిరుపతి జిల్లాలోని అనేక గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, వారికి ఆ భగవంతుడు మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. అనంతరం టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ పిసి రాయల్ నిరంతరం సేవా కార్యక్రమాలను కొనియాడుతూ వారిని అత్యంత ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శిల్పారామం వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఎంఎల్ నాయుడు, విజయ్ కుమార్, జయదేవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఓం నమో వెంకటేశాయ.
ఈవేళ మాది అరవై తొమ్మిదవ బర్త్డే. అరవై తొమ్మిదవ బర్త్డే. నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఈ యొక్క మా కస్తూర్బా గాంధీ ట్రస్ట్ ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇరవై ఒక సంవత్సరంకు వచ్చాము. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు చేసిన సర్వీసు ఒక్కసారి మెమరీ వేసుకుంటే పొద్దున్నుంచి అదే మన శిల్పారామం వాకర్స్ అసోసియేషన్లో కూడా అదే చెప్పాను నేను, ఎంతో తృప్తినిస్తుంది. పేదల వారికి అన్నవారికి వాళ్ళకి అన్నదానం, అలాగే వాళ్ళ హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి కావాల్సిన సహాయం, అలే అలాగే ఎడ్యుకేషన్ కోసం బుక్స్ కావాలన్నా, ఇంకేం కావాలన్నా, యూనిఫామ్ కావాలన్నా, ఇంకా వాళ్ళ మ్యారేజ్ అయినా ఏవైనా మేము దగ్గర ఉండి వాళ్ళకి ఏం కావాలో చేస్తున్నాం. వస్త్రదానం అయితే ఎన్నో సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. విలేజ్ విలేజ్ ఎతికెతికి ఇచ్చాం. కుప్పంలో చేసాం, పీలేరులో చేసాం, కాళహస్తి ఊరందూరులో ఇచ్చాం, అలాగే నార్త్ ఈస్ట్ స్టేట్లో కూడా ఇచ్చాము, ఢిల్లీలో కూడా ఇచ్చాము. అలాగే అన్ని దగ్గరలా ఏదో విధంగా సహాయం పేదలకు సహాయం చేస్తున్నాం. ఆ యొక్క ఇరవై సంవత్సరాలు కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ ఇరవై ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మన మన యొక్క ముఖ్య అతిథి చాలా గౌరవనీయులు డాక్టర్ వెంకటేశ్వర్ ఐఏఎస్ గారు, కలెక్టర్ గారు ఈవేళ వచ్చి ఆ ఇరవై సంవత్సరాల సెలబ్రేషన్ ఈవేళ అన్వీల్ చేస్తున్నారు కచ్చపి ఆడిటోరియంలో. అందరూ పెద్దలంతా కూడా వస్తున్నారు అక్కడికి ఈరోజు. ఆయన రావడం మా యొక్క ఈ యొక్క ఎన్జిఓని రికగ్నైజ్ చేయడం అనేది చాలా సంతోషం. మీకు అందరికి కూడా తెలుసు, ప్రతిసారి చెప్తున్నాం, ఆ ట్రస్టు కస్తూర్బా గాంధీ ట్రస్టు గాంధీ స్మృతి వాళ్ళు స్పాన్సర్ చేశారు. అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి గారి సమయంలో వాజ్పేయి గారు ఒక డైరెక్టర్ని పంపించి ఒక కేంద్రాన్ని తిరుపతిలో ఓపెన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో తిరుపతికి వచ్చి స్టడీ చేసి ఆ కేంద్రాన్ని నాకు ఇచ్చారు. అంటే మా మమ్మల్ని ఆర్గనైజ్ చేయమని చెప్పారు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాజ్పేయి మీద ఉన్న గౌరవం, ఆయన యొక్క సపోర్టు, అలాగే కంటిన్యూగా ఇప్పుడు ఇప్పుడు పదహైదు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఆహా, మనం అందరూ కూడా నరేంద్ర మోడీ గారి సేవ సేవలు మనం అందరూ కూడా ఏ నిమిషంలో ఒక రోజులో ఒక నిమిషంలో సరుచుకు ఆయన గురించి తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వయసులో కూడా ఎన్నో కంట్రీలు తిరిగి ఎన్నో ఎంతో సేవ చేస్తున్నారు మన దేశానికి. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ట్రస్ట్ నడుస్తుంది. ఆయన తగ్గు పేరుగా మేము ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ట్రస్ట్ నడుపుతున్నాం.
ఇంకా కూడా ప్రజలకు సేవ చేస్తామని చెప్పి సంతోషంగా తెలియజేస్తూ, నా యొక్క బర్త్డే పురస్కరించుకొని భానుప్రకాష్ రెడ్డి గారు ఎక్కడో ఉన్నా నేను వస్తానన్నా అని చెప్పి వచ్చి కేక్ కట్ చేయడానికి వచ్చారు. అలాగే మన సామంత్ శ్రీనివాస్ గారు యూత్ లీడర్, మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు కొత్తగా ఎన్నికయ్యారు బీజేపీకి, వారికి రావడం. అలాగే ఆర్సీ మునికృష్ణ గారిని పిలిచాను, నేను వస్తానన్నా మీరు కలుసుకోగలుగుతారు అని చెప్పారు. వారికి కూడా ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.